ఆ తర్వాత మనం గమని ఫస్ట్ కన్వర్ట్స్ అన్నమాట, మార్పు చెందినవాడు. ప్రియమైన వాళ్ళారా, అపొస్తలుల కార్యం 16:14లో వారు ఈ ప్రార్థన ముగించుకొని ఈ విషయం తర్వాత వెళుతున్నప్పుడు అంట, పుతోను అను దెయ్యం పట్టినటువంటి ఒక స్త్రీ, ఒక చిన్నది, అదే దెయ్యం పట్టినందువలన అనేకులకు సోది చెప్తూ తన యజమానులకు బహు లాభం సంపాదిస్తూ ఉందంట. వాళ్ళు ఆ త్రోవను వెళుతున్నప్పుడు వారిని చూసింట ఆ పాప, ఆ దెయ్యం పట్టిన ఆ పాప, వీళ్ళు సర్వోన్నతుని దేవుని దాసులు, వీరు మీకు రక్షణ మార్గాన్ని ప్రచురించేవారై ఉన్నారని కేకలు వేసి చెప్తుంది. ఈ రోజున ప్రియమైన వాళ్ళారా, మన గురించి కూడా సాక్ష్యం మరి దెయ్యం పట్టినటువంటి ఆ పుతోను అనేటువంటి దెయ్యం పట్టినటువంటి ఆ పాప సాక్ష్యం ఇస్తుంది దైవజనుల గురించి. ఈ రోజున మరి మనం సాక్షి కలిగి ఉన్నామా? దెయ్యాలు ఇచ్చే సాక్ష్యం నువ్వు అవి వినలేవు, కానీ కనీసం మనం ఎలా సేవ చేస్తున్నాం, ఎలాంటి వ్యక్తులము, దేవుని రక్షణ మార్గమును ప్రచురించేవారమా, లేకపోతే భక్షణ మార్గమును చూసుకునేవాళ్ళమా, లాభాన్ని సంపాదించుకునేవారమా, లాభాన్ని సంపాదించుకునే మార్గమును యుక్తితో నడుచుకుంటున్న వాళ్ళమా, లేకపోతే అనేక ఆత్మలకు రక్షణను యేసుక్రీస్తు ప్రభు వారి విషయాలు, పరిశుద్ధ గ్రంథంలో ఉన్నటువంటి విషయాలు, దేవుని గురించి విషయాలు తెలియజేసి ప్రభువారిని నమ్ముకునేటట్లు చేసి రక్షణ పొందేటట్లు చేస్తున్నాము. రక్షణ సువార్తను ప్రకటిస్తున్నామా? రాకడ సువార్తను ప్రకటిస్తున్నామా? సమాధాన సువార్తను ప్రకటిస్తున్నామా? యేసుక్రీస్తు ప్రభువారి సువార్తను ప్రకటిస్తున్నామా? లేకపోతే లాభాన్ని సంపాదించుకునే మార్గాన్ని మనం ఆ మార్గాన్ని చూచుకుంటున్నామా? ప్రశ్న వేసుకోలేదు. దెయ్యం ఉంటుంది రక్షణ మార్గాన్ని ప్రచురించేవాళ్ళు. నీ గురించి నా గురించి కూడా ఎలాంటి సాక్ష్యం దెయ్యాలు పలుకుతున్నాయి, మనుషులు పలుకుతున్నారు, ఎలా ఉన్నాం మనం ప్రశ్న వేసుకోవాలి, ప్రశ్న వేసుకోవాలి. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, అలాగా అయితే పౌలు గారు పదే పదే వాళ్ళని, ఆ బిడ్డ అలాగ మాట్లాడుతుంటే ఆమెలో ఉన్న దెయ్యాన్ని గద్దించాడండి పౌలు గారు. బయటికి వెళ్ళిపోమని గద్దిస్తే అది వెళ్ళిపోయిందంటే. వెళ్ళిపోయిన తర్వాత ప్రియమైన వారు, ఆ విషయం మేము మనందరికీ తెలిసిన విషయమే. కాబట్టి దైవ సేవకులు గద్దించినప్పుడు ఆ దెయ్యాలు లోబడతాయి, కానీ మనుషులు లోబడట్లేదు కదా. లేఖనం ఉంటుంది కదా, గద్దింపు కదా. గద్దించినప్పుడు మనం వింటే మరణం తప్పించుకుంటామని లేఖనం ఉంటుంది. గద్దింపు మనకు జీవాన్ని కలుగు చేస్తుంది.
బుద్ధిహీనులు గద్దించే గద్దింపును తిరస్కరిస్తారంట. ప్రతి గద్దింపు కూడా మనకు మేలని కదా దైవ కదా లేఖనం అంటుంది, తైలాభిషేకం అంటుంది. పెద్దలు నన్ను గద్దించినప్పుడు అది తైలాభిషేకం అండి, ఆశీర్వాదం అండి. గద్దింపు ఆశీర్వాదం, దువ్వటం ఆశీర్వాదం కాదు. ప్రాస్పరిటీ గాస్పల్ ఆశీర్వాదం కాదు. ప్రాస్పరిటీ గాస్పల్ నువ్వు వింటే, ఆయన ఆజ్ఞ అనుసరించి నడుచుకుంటే, నేడు నేను నీకు ఆజ్ఞాపించు ఆజ్ఞ అనుసరించి నడుచుకుంటే, నా కట్టడలు గైకుంటే దీవెనలన్నీ వస్తాయి అన్నాడు. నువ్వు అనుసరిస్తే దీవెనలే. కాబట్టి ప్రాస్పరిటీ గాస్పల్ చెప్పాల్సిన పని లేదు. దేవుని మాటలు విని వాక్యానుసారంగా ఎవరు నడుచుకుంటారు, ఆజ్ఞానుసారంగా ఎవరు నడుచుకుంటారో, విధులను అనుసరించి నడుచుకుంటారు, వారందరికీ దీవెనలు వస్తాయని, ఆశీర్వాదాలు వస్తాయని, ఫిజికల్ బ్లెస్సింగ్స్ ఇస్తారని దేవుడు మాట్లాడుతున్నాడు. వెనుకనే మనం శాపగ్రస్తులం అవుతున్నాం ప్రియమైన వాళ్ళారా. కాబట్టి ప్రాస్పరిటీ గాస్పల్ కాదు ఇప్పుడు కావాల్సింది. ప్రియమైన వాళ్ళ, గద్దించే సువార్త. మారకపోతే మరణమేనే సువార్త చెప్పాలి. మారకపోతే నిత్య నాశనం, నిత్య నరకమైన సువార్త ప్రకటించాలి. మారినట్టు నటిస్తూ ఉంటే, భక్తి చేస్తున్నట్టు నటిస్తూ ఉంటే అది నీకు శాపాన్ని తీసుకొస్తుందని సువార్త ప్రకటించాలి. కానీ గద్దించే సువార్త చెప్పాలి. కానీ దువ్వే సువార్త అది తుదకు నిన్ను తీసుకెళ్ళుద్ది. గుడ్డివాడు గుడ్డివాడిని త్రోవ చూపలేరు, ఇద్దరు గోతులో పడతారని చందంగా ప్రియులారా, సేవకులలాగా కనుక విశ్వాసులను గద్దించకుండా దూతూ వెళితే మాత్రం నువ్వు నరకానికి వెళతావు, ఆ విశ్వాసులు నరకానికి వెళతారు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలని మనం ఈ లేఖనం ద్వారా మనం చూస్తుంటాం. కాబట్టి ప్రియమైన వాళ్ళరా, ఫస్ట్ యూరోపియన్ ప్రియులారా కన్వర్ట్స్ పౌలు సీలలు ప్రార్థించినప్పుడు పుతోను దెయ్యం పట్టినటువంటి ఆ చిన్నది కదా ఏమైందంట, కన్వర్ట్ అయిపోయింది, మారి స్వస్థత కలిగింది, దీవించబడింది. ఆ రీతిగానే లూదియా కూడా దేవుని మాటలు లక్ష్యముంచి మార్పు చెంది ఆ పరిశుద్ధ గ్రంథంలో స్థానాన్ని సంపాదించుకుంది, మంచి విలువ తెచ్చుకుంది. తను రక్షించబడి తన కుటుంబాన్ని రక్షించుకుంది. కాబట్టి స్త్రీల విషయంలో చాలా విలువైన మాటలు. ఫస్ట్ కదా, ఫస్ట్ ఎవరంట, సిలువ దగ్గర ఉన్న శిష్యులందరూ పారిపోయారు ఫస్ట్ విషయంలో. 15:47లో శిష్యులు స్త్రీలు మాత్రమే కొందరు ఉన్నట్లు, ఒక యోహాను మాత్రమే సిలువ దగ్గర ఫస్ట్ స్టే చేసింది క్రాస్ దగ్గర, సిలువ దగ్గర ప్రియులారా, యోహాను భక్తుడు, కొంతమంది స్త్రీలు, మరియా, తల్లి మరియా, కొంతమంది స్త్రీలు మాత్రమే ఉన్నట్లుగా లేఖనాలు చూస్తున్నాం. రెండవది, ఫస్ట్ అట్ the tomb, సమాధి దగ్గర కూడా తెల్లవారుజామున మూడు దిన మరి ప్రభువారిని ప్రేమించి ఆయనకు సుగంధ ద్రవ్యాలు పూయాలని వచ్చింది కూడా మరి ఆశ కలిగి ప్రేమించి మార్పు చెందిన స్త్రీలు, లోకం నుంచి వేరైన స్త్రీలు. కాబట్టి స్త్రీలకు దేవుడు చాలా ఖ్యాతిని, విలువనిచ్చాడు. ఆ తర్వాత ఆ ప్రోక్లెయిమ్ the resurrection, సువార్త ఆయన తిరిగి లేచాడనే తన శిష్యులకు చెప్పమన్న సువార్త ప్రకటించినటువంటి బాధ్యత తన స్త్రీకే ఇచ్చాడు. తర్వాత ఆ ప్రభువారిని చూసే బాధ్యత కూడా మగ్దలేనకి. ఫస్ట్గా రిజరెక్షన్ దేహాన్ని, తిరిగి లేచిన తర్వాత మహిమ దేహాన్ని చూసేటువంటి బాధ్యత, ప్రభువుని చూసే బాధ్యత కనులు తెరిచాడు మగ్దలేనికి. ఎంత ధన్యత! ఆనాడు ఏదెను తోటలో పోగొట్టుకున్న బాధ్యత మరల ఇక్కడ ఇచ్చాడని అర్థం పిల్లలు. దేవుడు ఫస్ట్ ఎట్ క్రాస్ అంటే ఆ దేవుని సన్నిధిలో పోగొట్టుకున్నటువంటి బాధ్యత స్త్రీలకి ఇచ్చాడు. ఆ తర్వాత పునరుద్ధాన దేహాన్ని చూసే బాధ్యత, ప్రభువాన్ని చూసే బాధ్యత స్త్రీలకే ఇచ్చాడు. ప్రకటించే బాధ్యత స్త్రీలకే ఇచ్చాడు. ఆ తర్వాత ప్రియమైన వాళ్ళరా, ప్రార్థనలో మొట్టమొదటి ప్రార్థన మీటింగ్లో ఉండి ప్రార్థించే ధన్యత స్త్రీలకు ఇచ్చాడు. మిషనరీగా సువార్త ప్రకటించే వారిగా స్త్రీలకు ఇచ్చాడు. ప్రియమైన వాళ్ళారా, సువార్త కదా కన్వర్ట్స్ అయ్యి ఉండి ఫస్ట్ కన్వర్ట్ పౌలు సీలలు కూడా మరి సువార్త ప్రకటించినట్లు పౌలు సీల, సీల కూడా తన పౌలు గారితో ఉండి సువార్త ప్రకటించిన ప్రార్థనలో భాగస్తురాలు, సువార్త జర్నీలో ఏంటంటే పాలుభాగస్తురాలుగా ఉన్నట్లుగా మనం లేఖనాల్లో చూస్తున్నాం. కాబట్టి స్త్రీలను అంత తక్కువ అంచనా వేయకూడదని, వాళ్ళను వాక్యం చదివినివ్వు, కొంతమంది సంఘాలు వాక్యాన్ని చదవనివ్వరు, మాట్లాడనివ్వరు, పాటలు పాడనివ్వరు, వాళ్ళకి విలువనివ్వరు. ఏ మాట కారణం? కేవలం స్త్రీలు మౌనంగా ఉండాలి అని పౌలు గారు కొరింథీ సంఘంలో రాసిన మాట ప్రకారం వీళ్ళలాగా వాళ్ళని అణిచివేస్తూ ఉంటారు. ఈ దినాన యెషయా గ్రంథంలో కూడా ఆయన సువార్త ప్రకటించి, ఆయన గురించి ప్రకటించే స్త్రీలు గొప్ప సైన్యంగా ఉన్నారని మాట్లాడతారు. కాబట్టి ప్రియమైన మనం తృణీకరించకూడదని దేవుని వాక్యం విలువైనది.
స్త్రీని విలువైన స్థితిని, గొప్ప స్థితిని అనుగ్రహించాడని లేఖనం ద్వారా మనం చూస్తున్నాం. దేవుడి మాటలు. కాబట్టి ప్రియమైన వారులారా, దేవుని చేత మనం వాడబడాలి. దేవుని సువార్తలో సాక్షులుగా, సాధనగా ఆయన వాడుకోవాలి. ఆయన వాడుకుంటే మనం వాడబడతాం. కాబట్టి ప్రభునందు లూదియలాగా మనం కూడా దేవుని మాటలు విని, దేవుని మాటలు లక్ష్యముంచి, దేవుని మాటలు నమ్మి, క్రీస్తు సువార్తను నమ్మి, మారు మనసు పొంది రక్షించబడి, నీ కుటుంబాన్ని కూడా నువ్వు రక్షించుకునే బిడ్డగా ఉండి అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండాలని దినాన పరిశుద్ధాత్మ దేవుడు కొన్ని మాటలు మనకు తెలియజేస్తున్నాడు. దేవుడి మాటలు మన వినికిళ్ళు దీవించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.